TOXIC RAMAYAN cinema షూటింగ్తో బిజీగా ఉన్న కన్నడ స్టార్ హీరో యష్ తన ఫ్యాన్స్కి ఓపెన్ లెటర్ రాశారు. కొత్త సంవత్సరం రాబోతున్న ఈ సమయంలో కొత్త జీవితాన్ని సాగించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఫ్యాన్స్ అభిమానము అసాధారణమైంది. అయితే ఫ్యాన్స్ చూపిస్తున్న అభిమానం వల్ల కొన్ని దురదృష్టకర సంఘటనలు జరుగుతున్నాయి. వాటి పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత అందరిది. అభిమానం చూపించే విధానంలో మార్పు రావాలి. అలాగే మీరు చూపించే అభిమానము ఎవరికీ ఇబ్బంది కలిగించవద్దని యష్ విజ్ఞప్తి చేశారు. పుట్టినరోజు వేడుకల పేరుతో చేసే కార్యక్రమాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని యష్ పేర్కొన్నారు. అభిమానం, ప్రేమ పేరుతో భారీగా ఫ్యాన్స్ గుమికూడి వేడుకలు చేయడం గొప్ప కాదు. మీరు నిర్వహించే భారీ వేడుకల కంటే నాకు మీ భద్రతే ముఖ్యం. ఫ్యాన్స్ ఉన్నత స్థాయికి చేరడం, ఎంపిక చేసుకున్న మార్గంలో విజయవంతంగా వెళ్లడం ఇష్టం. ఇదే నాకు గొప్ప బహుమానంగా భావిస్తాను. ఈ పుట్టినరోజు అనగా జనవరి 8వ తేదీన నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను. కనుక బెంగళూరుకు వచ్చి ఇబ్బంది పడవద్దని ఫ్యాన్స్కు సూచిస్తున్నా. మీ శుభాకాంక్షలు ఎక్కడ ఉన్నా నాకు చేరుతాయంటూ యష్ అన్నారు. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలంటూ 2025 ప్రతి ఒక్కరికి సంతోషాన్ని, సక్సెస్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను అంటూ లేఖలో పేర్కొన్నారు. కేజీఎఫ్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో యష్ స్థానాన్ని దక్కించుకున్నారు. ముఖ్యంగా KGF 2 cinema 1000 కోట్ల రూపాయలకి పైగా వసూలు సొంతం చేసుకున్న నేపథ్యంలో యష్ తదుపరి సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటేలా ఉన్నాయి. ఆ అంచనాలను అందుకోవాలనే ఉద్దేశంతో చాలా కాలం వెయిట్ చేసి ఎన్నో కథలు విన్న తర్వాత టాక్సిక్ సినిమాకు కమిట్ అయ్యారు. మలయాళ దర్శకురాలు గీతూ మోహన్ దాస్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. భారీ అంచనాల నడుమ పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న టాక్సిక్ సినిమా విడుదల కోసం యష్ కన్నడ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. టాక్సిక్తో పాటు యష్ మరోవైపు రామాయణ్ సినిమాలో నటిస్తున్నారు. నితేష్ తివారీ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో రూపొందుతున్న రామాయణ్ సినిమాలో యష్ అత్యంత కీలకమైన రావణ పాత్రలో నటించబోతున్నారు. సినిమాలో కీలక పాత్రలో నటించడం మాత్రమే కాకుండా సినిమా నిర్మాణ భాగస్వామిగా యష్ ఉన్నారని సమాచారం. ఈ భారీ చిత్రంలో రావణుడి పాత్రలో కనిపించేందుకు గాను యష్ ఏకంగా 200 కోట్ల పారితోషికాన్ని అందుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. రాముడి పాత్రను రణబీర్ కపూర్ పోషిస్తూ ఉండగా సాయి పల్లవి సీత పాత్రలో కనిపించబోతున్నారు. రామాయణ్ సినిమాను 2-3 పార్ట్లుగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు.